Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు పర్ఫెక్ట్గా pot neck బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే స్టెప్ బై స్టెప్ చెప్తానండి. చాలామంది పాట్ నెక్లో చేసే మిస్టేక్స్ ఏంటి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ని ఒక ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్స్ అనేటివి అంటే ఓపెన్స్ అనేటివి మన వైపుకి, ఫోల్డింగ్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండేలాగా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను 1 మీటర్ క్లాత్ తీసుకున్నానండి, ఎందుకంటే షోల్డర్ పఫ్ పెడతాను కాబట్టి. ఫస్ట్ అయితే క్లాత్ చివరిన అడ్జస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసానండి. అలాగే మన వైపు ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్స్ ఉన్న వైపును కూడా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చి ఒక పావించు వెడల్పుతోటి ఒక ఇలా 2 లైన్స్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఈ లైన్స్ కూడా మనకి క్రాస్ లేకుండా, అలాగే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి వెనకాల మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు స్టిచ్చింగ్ కోసం అన్నట్టు పావించి వదిలేయాలన్నమాట వెనక హుక్స్ల బ్లౌజ్కి. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకుంటున్నాము. బ్లౌజ్ పొడవు ఎగ్జాక్ట్ అయితే 14 ఇంచులండి. ఈ 14 ఇంచులకు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని 15 ఇంచుల పొడవు అయితే మార్క్ చేస్తున్నాను. ఇదే 15 ఇంచుల్ని సైడ్ కూడా మార్క్ చేస్తున్నానండి. మీ యొక్క బ్లౌజ్ పొడవు ఎంతైతే ఉంటుందో దానికి ఎక్స్ట్రాగా ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడవు మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా స్ట్రైట్ లైన్గా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకుందామండి. ఇది వచ్చేసరికి 40 సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ ఏంటి అని అంటే ఎప్పుడు కూడా మనం పాట్ నెక్ బ్లౌజ్కి నార్మల్ షోల్డర్ మెజర్మెంట్ పెట్టినప్పుడు బటన్ అయితే ఎట్టు పరిస్థితుల్లో కూడా వేయకూడదండి, థ్రెడ్స్ మాత్రమే వేయాలి. ఓకే, ఇక్కడ నేను షోల్డర్ విడత వచ్చేసరికి 6 ఇంచులు పెడుతున్నాను. అంటే మరి 5.5 ఇంచులు పెట్టామనుకోండి పాట్ నెక్ అంత మంచిగా రాదనమాట. రెగ్యులర్గా 5.5 పెట్టి పడతాం కదా, అలా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ కలిపి 6 ఇంచుల షోల్డరు, అలాగే 6 ఇంచులు చంక డౌన్ కూడా మార్క్ చేస్తున్నాను. ఇదే 6 ఇంచులని ఈ సైడ్కి కొంచెం పక్కన కూడా పెట్టేసుకుంటే మనకి లైన్ అనేది క్రాస్ లేకుండా స్ట్రైట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనము షోల్డర్ దగ్గర 6 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ లైన్ దగ్గర వచ్చేసరికి 5.5 ఇంచులు ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే చంక దగ్గర ఉగ్గులు రాకుండా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక ఎల్ షేప్ లాగా వస్తుందన్నమాట. కార్నర్లో మనం చంక రౌండ్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే మనం చంక డౌన్ లైన్ చేసుకున్నాం కదా, 6 ఇంచుల లైన్ మీద చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 40 ఇంచులండి. 40 ఇంచులలో నాలుగో భాగం 10 ఇంచులు వస్తుంది కదా, 10 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. మీ యొక్క చెస్ట్ లూజ్ ఎంతైతే ఉంటుందో దానిలో నాలుగో భాగం, స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు వదులుకోవాలి. ఇక చివరిని వచ్చేసరికి నడుము లూజు వచ్చేసరికి 34 ఇంచులు. ఓకే, 34 ఇంచెస్ నాలుగో భాగం అనమాట. 34 ఇంచుల్లో నాలుగో భాగం అంటే మనకి 8.5 వస్తుంది కదా. 8.5 ఇంచులని ఈ చివరన ఏదైతే లైన్ ఉందో లైన్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇలా డాట్ కోసం ఒక 1 ఇంచు, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఇక్కడ 1.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 1.5 ఇంచులు ఉండేలాగా వదులుకోవాలన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ లైన్ ఎక్స్ట్రాగా వదులుకున్న లైన్ ఇలా మనము డ్రా చేసుకుంటే క్లియర్గా ఉంటుందన్నమాట. మనము ఏదైతే కుట్ల కోసం వదులుకున్నామో ఇది. ఓకేనా? ఇప్పుడు చంక రౌండ్ షేప్ తీసుకుందామండి. ఇక్కడ తీసిన 1 ఇంచు మనం బ్యాక్ డాట్ వేసుకున్నప్పుడు కవర్ అయిపోతుంది అనమాట. ఈ కార్నర్లో ఇలా క్రాస్ లైన్ ఒకటి ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ చంక రౌండ్ షేప్ తీయడం కోసం చిన్న సైజు బ్లౌజులు అనుకోండి, సన్నగా ఉన్న వాళ్ళ బ్లౌజులు అయితే 1.25 పెట్టండి. ఇది పెద్ద సైజు బ్లౌజే కాబట్టి 1.5 ఇంచులు పెట్టేసి ఈ విధంగా చంక రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. ఓకేనా? పాట్ నెక్ బ్లౌజులకి 5.5 కన్నా ఎప్పుడు కూడా షోల్డర్ తగ్గించొద్దండి, మీకు వెనకాల నెక్ అనేది కరెక్ట్గా రాదు. చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే 5.5 ఇంచులు షోల్డర్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మనము 6 ఇంచులు పెట్టుకున్నాం కదా మొత్తం షోల్డరు. ఈ 6 ఇంచులలో 2.5 ఇంచులు షోల్డర్ విడ్త్ పెట్టి రిమైనింగ్ ఏదైతే మనకి 3.5 ఇంచులు ఉంటుందో ఈ 3.5 ఇంచులు నెక్ విడ్త్ అన్నట్టు. ఓకేనా? బ్లౌజ్కి ఎప్పుడు కూడా షోల్డర్ కొంచెం చిన్నదిగా ఉంటేనే అందంగా ఉంటుందండి. కాబట్టి ఇక్కడ నేను 2.5 పెట్టాను. ఒకవేళ మీరు 3 కావాలనుకుంటే 3 కూడా పెట్టుకోవచ్చు. 3 ఇంచులు నెక్ వెడల్పు, 3 ఇంచులు షోల్డర్ వెడల్పు వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు పాట్ నెక్ షేప్ తీయడం కోసము పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి 3.5కు ఒక మార్క్ చేశానండి. తర్వాత బ్యాక్ నెక్ డీప్ వచ్చి 10 ఇంచులు, 10 ఇంచులకి ఒక మార్క్ చేశాను అనమాట. మీ యొక్క నెక్ డీప్ ఎంతైతే ఉంటుందో నెక్ డీప్ మార్క్ చేసుకోండి. ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. ఇక్కడ ఏదైతే 3.5 పెట్టాం కదా, ఇక్కడ కావాలంటే 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము పాట్ నెక్ షేప్ని డ్రా చేసుకుందాం. ఈ పాట్ నెక్కి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ చెప్తున్నానండి, బటన్ వేయడానికి అవ్వదు. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వేసినప్పుడు మాత్రమే మీరు బటన్ పెట్టాలి. ఇది నార్మల్ షోల్డర్ మెజర్మెంట్ కాబట్టి థ్రెడ్స్ మాత్రమే వేయాలన్నమాట. చాలామంది బిగినర్స్ pot neck blouse అని చెప్పేసి ఇలా తక్కువ షోల్డర్ పెట్టేసి బటన్ పెట్టారనుకోండి, బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదన్నమాట. వేసుకున్నప్పుడు పట్టేసినట్లుగా ఉంటుంది, అస్సలు సెట్ అవ్వదు. ఇప్పుడు ఇదే 40 సైజ్కి మీరు బటన్ వచ్చేలాగా పెట్టుకోవాలి అనుకుంటే షోల్డర్ 7.5 ఇంచులు పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ మీకు కావాల్సిన విడతను బట్టి డ్రాప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. పాట్ నెక్ కొంచెం పెద్దది కావాలా చిన్నది కావాలనేది మన ఇష్టం అన్నమాట. మరి ఎక్కువ పెట్టినా కూడా నెక్ బ్రాడ్ అవుతుందన్నమాట. నేనైతే మీడియంగానే పెడుతున్నాను. ఓకే, ఈ విధంగా మనం డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా దీనిపైన చూపిస్తున్నాను చూడండి. ప్రిన్సెస్ కట్ ఫస్ట్ ఆ క్లాత్ చివరి నుంచి ఒక 2 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ అయితే చేసేసుకోండి, ఒక స్ట్రైట్ లైన్ లాగా. ఇప్పుడు ఈ ఓపెన్ సైడ్ లైన్ వేసుకున్నాం కదా, లైన్ దగ్గర నుంచి 4 ఇంచుల దగ్గరికి వెయ్యండి. ఇది 40 సైజ్ కాబట్టి చెస్ట్ వెడల్పు 4 ఇంచులు పెడుతున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి 3.5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెస్ట్ వెడల్పు మనం 4 ఇంచులు పెట్టుకున్నాం కదా, అలాగే dot princess cut point length వచ్చేసరికి 5 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నానండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 4.5 ఇంచులు పెట్టుకోవాలి, మరీ పెద్ద సైజ్ అయితే 5.5. లేదా మీకు షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచెస్ చెస్ట్ లెంత్ చూసినా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఏదైతే 4 ఇంచుల లైన్ వేసుకున్నామో లైన్కి అవతల వైపు 2 ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇటువైపు కంటే మన వైపుకి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను అనమాట. ఓకే, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఇటువైపు 1.5, అటువైపు ఏమో హాఫ్ ఇంచ్ పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే చూపించానో అదే షేప్ డ్రా చేయడం వల్ల మీకు ఫిట్టింగ్ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి ఫ్రంట్ పార్ట్లో. ఈ ప్రిన్సెస్ కట్ ఎప్పుడైనా సరే మనం ఇదే మెథడ్లో చేయాలి, అప్పుడే మీకు కప్ అనేది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా చెస్ట్ ఫ్లాట్ అవ్వకుండా వస్తుందన్నమాట. ఓకే, ఇలా ఆర్మ్ హోల్ దగ్గర లైట్గా క్రాస్ అయితే తీయాలన్నమాట. ఓకే, ఇంతే. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసి మనం ఫ్రంట్ ఎలా తీసుకోవాలో కూడా వీడియోలోనే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనం పేపర్ కటింగ్ చేయాల్సిన పనే లేదండి, చాలా ఈజీ టెక్నిక్ అనమాట ఇది ప్రిన్సెస్ కట్లో. ఇప్పుడైతే మనం ఫస్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒకవైపున వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా ఇక్కడ. ఇప్పుడు రెండో చివరన హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ కోసం క్లాత్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ అంటే 40 సైజ్ కాబట్టి నేను చివర ఎడ్జులను అయితే కలపలేదండి, ఒకటి ఎక్కువ తక్కువ వచ్చేలాగా పెట్టాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి నాలుగు వైపులా జాయిన్ చేయకుండా జస్ట్ ఒక 2 పీసెస్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఫస్ట్ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చాను. అక్కడి నుంచి మనము హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. లాస్ట్ టైం నేను చేసిన వీడియోలో చాలామంది మీ బ్లౌజ్ కటింగ్ పెట్టండి అని అడిగారు కదా, అందుకోసమని ఈ వీడియో చేస్తున్నానండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎగ్జాక్ట్గా నాకు 5 ఇంచెస్ కావాలన్నమాట లెంత్. ఇది షార్ట్ హ్యాండ్ పఫ్ అనమాట. చూడండి, క్లాత్ యొక్క ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ యొక్క ఒరిజినల్ లెంత్ 5 ఇంచులు, స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచు కలుపుకుని 6 ఇంచుల హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ నుంచి మనం హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేసుకోవాలి. 40 సైజ్ కాబట్టి 3.5 ఇంచుల హ్యాండ్ యొక్క చంక డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 3 ఇంచులు సరిపోతుంది. ఈ 3.5 దగ్గర ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క చంక లూజు మనం డైరెక్ట్గా మార్క్ చేసుకోకుండా మనం ముందు కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇవి చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట, బిగినర్స్కి మిస్టేక్స్ రాకుండా ఉంటాయి ప్రతిదీ ఇలా చెక్ చేసుకున్నట్లయితే. పైన షోల్డర్ దగ్గర కుట్టుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి చంక రౌండ్ అంతా మనం ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందనమాట.
ఇదే పావు తక్కువ 9 ఇంచులు మనం ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఓకే, హ్యాండ్ పొడవు దగ్గర నుంచి సెకండ్ లైన్ ఏదైతే ఉందో లైన్ మీదకి, అలాగే చివరిన హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 14 ఇంచెస్ అండి. 14 ఇంచెస్లో సగం 7 వస్తుంది కదా, 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు పెట్టేసుకుందాం, 1.5 లేదా 2 ఇంచులు పెట్టుకోవచ్చు. ఈ హ్యాండ్ లెంత్ ఏదైతే మార్క్ చేసుకున్నామో ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పఫ్ కోసము ఈ హ్యాండ్ పొడవు ఏదైతే ఉందో అక్కడ నుంచి 3 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసి జస్ట్ ఇలా మనము ఒక రౌండ్ షేప్ లాగా ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా ఇంతే. ఆ పఫ్ కోసం మనం ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, నీట్గా వస్తుంది పఫ్ హ్యాండ్. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనము హ్యాండ్ ఫ్రిల్స్ వేస్తాం కదా, దానికోసము హ్యాండ్ లెంత్ ఫస్ట్ మనం మార్క్ చేసాం చూడండి. అక్కడ స్ట్రైట్గా ఇలా ఒక టక్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, మనం ఫ్రిల్స్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. హ్యాండ్కి లోతు తీయక్కర్లేదండి పఫ్ హ్యాండ్కి. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ని ఎలా కట్ చేయాలో ఒకసారి చూద్దాము. ఇప్పుడు మనకి ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఫ్రంట్లో ఓపెన్ ఉండదు కాబట్టి క్లాత్ యొక్క ఫోల్డింగ్ సైడ్ మన వైపుకే వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసిన ఈ బ్యాక్ పార్ట్ని తీసుకుని బ్యాక్ పార్ట్లో మనం ఎక్స్ట్రా వదులుకున్నాం కదా వెనకాల ఒక పావించు, ఆ పావించును తగ్గించేసి ఇలా ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇదంతా కూడా ఇలా ఫోల్డ్ పెట్టేసి బ్యాక్ పార్ట్ యొక్క ఈ ఫోల్డింగ్ కింది వైపు ఉన్న క్లాత్ ఫోల్డింగ్ సమానంగా ఉండాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ప్రిన్సెస్ కట్ పాయింట్ ఉంది కదా, స్టార్టింగ్ లైన్, ఈ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఓకే, చేసుకుని ఇక్కడ ఒక పావించు ఎక్స్ట్రాగా బ్యాక్ పార్ట్ కన్నా ఎక్స్ట్రా లెంత్ ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ మాత్రం ఎగ్జాక్ట్ బ్యాక్ పార్ట్ లెంత్ ఎంతైతే ఉందో అంతే ఉండాలి. ఓకే, కావాలంటే తగ్గించవచ్చు కానీ పెంచకూడదు, ఇక్కడ మాత్రం పెరగాలి. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ నెక్ వెడల్పు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. తర్వాత షోల్డర్ ఎలా ఉందో అలానే యాజ్ it is ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో చంక లోతు కూడా మనము డ్రా చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కోసము బ్యాక్ పార్ట్ మీద ఓన్లీ డ్రా చేసుకోవాలంతే, ఫ్రంట్ చంక లోతు. ఓకేనా, ఇప్పుడు మనం ఇలాంటి ఒక ట్రేసింగ్ వేలర్ లేదా మార్కింగ్ వేలర్ అంటాను నేనైతే. ఈ మార్కింగ్ వేలర్ తీసుకుని చూడండి, ఇప్పుడు మనము ఈ ఫస్ట్ లైన్ ఉంది కదా ప్రిన్సెస్ కట్ డ్రా చేసుకున్న లైన్, ఆ లైన్ పైన ఇలా స్కేల్ని తోటి ఈ వీలర్ని తీసుకుని ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట. మీరు అడుగున ఒక వేస్ట్ క్లాత్ పెట్టి రఫ్ చేశారనుకోండి, మీకు ఇంకా సింపుల్గా బాగా ఇది డిజైన్ లాగా పడుతుందన్నమాట, చుక్కలు చుక్కలుగా తెలుస్తుంది. మీకు పేపర్ కటింగ్ చేసే పని లేకుండా ఈజీగా ఈ బ్యాక్ పార్ట్ మీద డ్రా చేసుకుంటాం కదా, అదంతా కూడా కింద వచ్చేస్తుంది అనమాట. చూసారా, లైన్ కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా రఫ్ చేయడం వల్ల వస్తుంది.
ఇంతే. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి ఒక్కసారి. ఏదైతే ఇక్కడ మనకి డాట్ డాట్గా వచ్చినాయో లైన్స్, ఆ లైన్స్కి ఒక పాదం వరుసన అంటే ఒక పావించి ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ప్రిన్సెస్ కటింగ్ వచ్చేస్తుంది అనమాట. పేపర్ కటింగ్ లేకుండా నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఈ నెక్ వెడల్పు మార్కింగ్ ఉంది చూసారా, అది మాత్రం మిస్ అవ్వకూడదండి. అంటే మనం ఇంకా ఫ్రంట్ నెక్ డ్రా చేయలేదు కాబట్టి. ఓకేనా. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి 6.5 లేదా 7 ఇంచులు సరిపోతుందండి. కొంచెం చిన్న డీప్ కావాలనుకుంటే 6 లేదా 6.5 పెట్టుకోండి. ఇక్కడ నేనైతే 7 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ కూడా సేమ్ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని మనకి ఏ నెక్ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ని డ్రా చేసుకోవచ్చు. స్క్వేర్ అనుకుంటే విడత కొంచెం తగ్గించాలి చివరన, మనకి కావాల్సిన షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు అనమాట. స్వీట్ హార్ట్ కానివ్వండి, లీఫ్ కానివ్వండి, యూ నెక్ కానివ్వండి, ఏదైనా మన చాయిస్ అనమాట. ఇక్కడ నేనైతే లీఫ్ ప్యాటర్న్ అయితే డ్రా చేసుకుంటానండి. మీకు చూపించడం కోసం స్వీట్ హార్ట్ చూపించాను. మన ఇష్టం అనమాట, ఏదైనా ఏ షేప్ అయినా మనకు నచ్చిన షేప్ అయితే డ్రా చేసేసుకుని కట్ చేసుకోవడమే. ఓకే చూడండి, ఇక్కడైతే నేను కట్ చేసేసుకున్నాను. టేబుల్ పైన ఏదైనా ఒక క్లాత్ ఉంటే మనకి కటింగ్ అనేది చక్కగా వస్తుందండి. ఇక్కడ ఏంటంటే నాకు సిజర్ కొంచెం స్లిప్ అవుతుందన్నమాట, నున్నగా ఉంటుంది కదా టేబుల్, దానివల్ల. ఓకే, ఇప్పుడు మనము ఈ సైడ్ పీస్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ప్రిన్సెస్ కట్లో సైడ్ పీస్ని కూడా కట్ చేసుకోవాలి కదా, దాన్ని కూడా కట్ చేసుకుందాం. మన దగ్గర ఉన్నటువంటి కింద లైనింగ్ ఉంది కదా, దానిపైన బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి సెకండ్ పార్ట్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఓకే, కింద లెంత్ ఒక పావించు పెంచుకోవాలి. సైడ్ క్రాస్ మాత్రం సేమ్ ఎగ్జాక్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే తీసుకోవాలి. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ ఇవన్నీ కూడా ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే లైన్ పైన ఈ మార్కింగ్ వీలర్ తీసుకుని రఫ్ చేసుకోవడమే, ఇంతే. ఓకే, లోతు కూడా డ్రా చేసేసుకోవాలండి. మనకి ఒకేసారి లోతు కూడా కట్ అయిపోతుంది. ఓకేనా. ఇప్పుడు మన నడుము లూజ్ ఒకసారి ఇందులో కూడా చెక్ చేసుకోవాలన్నమాట. అది ఎలా చేయాలంటే, మన నడుము లూజ్ ఎంత 8.5 ఇంచులు పెట్టాం కదా ఇందాక బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా అదే చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ప్రిన్సెస్ కట్ ఫస్ట్ లైన్కి ఎంతైతే మనం కొలిచామో అదే సెకండ్ లైన్ మీద కరెక్ట్గా పెట్టేసి ఎగ్జాక్ట్ నడుము లూజు 4.5 ఇంచులు, స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు ఉండేలాగా మాత్రమే మార్క్ చేసుకోవాలి. అప్పుడే మీకు ప్రిన్సెస్ కట్లో చెస్ట్ హెవీ చెస్ట్ ఉన్నా కూడా కప్ అనేది చక్కగా తేలుతుందనమాట. ఫ్లాట్గా నొక్కినట్లుగా లేకుండా మంచి షేప్ వస్తుంది.
చూడండి, ఇక్కడ కూడా మీకు లైట్గా కనిపిస్తుంది. మీకు కనిపించడం కోసం మళ్ళీ నేను దానిపైన డ్రా చేస్తున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకి ప్రిన్సెస్ కట్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అవ్వడానికి కారణమవుతుంది. ఓకే, మార్క్ చేసుకున్న దాని పక్కనే స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా వదులుకోవాలి. ఆ ప్రిన్సెస్ కట్ షేప్ తీసిన వైపున మాత్రమే ఎక్స్ట్రా వదలాలి. మిగతాదంతా కూడా మనము ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసేయాలి. ఓకే, నీట్గా ఎక్సెస్ అంతా కూడా ట్రిమ్ చేసేసుకోవాలన్నమాట. ఇంతే మనకి ప్రిన్సెస్ కట్ కూడా వచ్చేసింది చూడండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ వచ్చేసింది, హ్యాండ్స్ కూడా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఇక్కడ pot neck షేప్ మనం డ్రా చేసుకున్నాం కదా, దానిని కూడా కట్ చేసేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి మనము ఆర్మ్ హోల్ దగ్గర క్రాస్ ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్, ఫ్రంట్ పార్ట్ యొక్క చంక రౌండ్ ఒకే వైపుకు పెట్టి జస్ట్ ఆ షోల్డర్స్ ఏవైతే ఉన్నాయో చంకపార్ట్ దగ్గర లైట్గా క్రాస్ తీయండి. నెక్ వైపున కట్ చేయొద్దండి, ఓన్లీ చంక రౌండ్ వైపున మాత్రమే ఒక పావించో క్రాస్ తీయడం వల్ల మనకి చంక దగ్గర ఉగ్గులు రాకుండా వస్తాయన్నమాట. ఓకే, ఇది వచ్చేసరికి ఒరిజినల్ క్లాత్ అండి. ఈ క్లాత్ మన దగ్గర అవైలబుల్గా ఉంది, కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. లేదా ఎవరికైనా బ్లౌజెస్ కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే స్టిచ్ చేసి కూడా పంపిస్తామండి. ఒరిజినల్ క్లాత్ని అయితే ఒక ఫోల్డ్ చేసేసుకుని దానిపైన ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని కట్ చేసుకుంటున్నాము. చాలా సింపుల్ ఫ్రెండ్స్. మీరు ఏం చేయాలి అని అంటే pot neck బ్లౌజ్కి ఎప్పుడు కూడా థ్రెడ్డే పెట్టుకుంటే మీకు వెనకాల ఫినిషింగ్ బాగుంటుంది. ఎందుకంటే మీడియం షోల్డర్ పెట్టినప్పుడు, ఫుల్ షోల్డర్ పెట్టినప్పుడు మాత్రమే బ్యాక్ సైడ్ బటన్ ఇవ్వాలి. ఓకేనా, అదొకటి గమనించుకోండి. క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా మనం ముందు కట్ చేసుకున్నటువంటి లైనింగ్ పార్ట్స్ పెట్టుకుని కట్ చేసుకోవడమే. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా ఇది, ఫ్రంట్ ఎక్కడ కూడా ఓపెన్ రాకూడదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ యొక్క ఫోల్డింగ్, ఒరిజినల్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకేలాగా వచ్చేలాగా చూసుకుని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కోసము ముందు ఉన్న ఫోల్డింగ్ని డబల్ ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసుకోవాలి. కొంచెం హెల్త్ బాగోలేక వాయిస్ ఓవర్ సరిగా ఇవ్వలేకపోతున్నానండి, దానివల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను వీడియోస్లో కూడా.
Okay, back part, hands, front part కూడా కట్ చేసేసుకుంటున్నాం కదా. ఈ సైడ్ పీస్ ఒకటి కట్ చేద్దామండి. చూసి మనకి క్లాత్ ఎక్కడ అడ్జస్టబుల్గా సెట్ అవుతుందో చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వచ్చేసి నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇది ఓన్లీ కటింగ్ మాత్రమే, ఇంకా ఈజీగా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఓకేనా? ఇంకా దీనికి బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్లు, ఫ్రంట్ బెల్ట్లు ఇవన్నీ కూడా స్టిచ్ చేసుకునేటప్పుడు తీసుకోవచ్చు. Thanks for watching.